Hello everyone, welcome to Atha Kodalu channel. అందరూ బాగున్నారా? అందరూ తమ్నైల్ చూసి ఈ పేస్ట్ ఏంటి అనుకుంటున్నారా? అందరికీ తెలిసిందే, అందరికీ తెలుసు, కానీ ఎవరూ ట్రై చేయరు. సో ఒకసారి నేను కూడా ఆ పేస్ట్ ఎలా తయారు చేయాలి, హెయిర్కి ఎలా యూజ్ అవుతుంది అనేది మళ్ళీ మీ అందరికీ ఒకసారి చెప్దామని మీ ముందుకు వచ్చేసాం. వీడియోలో చూపిస్తున్నట్లు 2 స్పూన్స్ మెంతులు ముందు రోజు నానబెట్టుకుని ఉంచుకోవాలి. సో తర్వాత నెక్స్ట్ డే ఆ 2 స్పూన్స్ మెంతులకి 2 ఆనియన్స్ తీసుకున్నానండి. సో 2 ఆనియన్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక మిక్సీ జార్లో వేసుకుని, చూసారు కదా, ముందు రోజు నైట్ నానబెట్టుకున్న మెంతులన్నీ అవి చక్కగా మెత్తగా అయిపోయాయి. సో అవి వాటర్ లేకుండా ఓన్లీ మెంతుల వరకే వేసి మిక్సీ వేసాను. సో మిక్సీ వేసిన పేస్ట్ అండ్ మెంతులు వాటర్. సో ఆ మెంతులు వాటర్ని ఫస్ట్ నేను హెయిర్కి అప్లై చేస్తున్నాను. ఎందుకు ఈ వాటర్ని నేను సపరేట్గా తీసి హెయిర్కి ఫస్ట్ అప్లై చేస్తున్నాను అనేది నేను వీడియో మిడిల్లో చెప్తానండి. బట్ ఈ వాటర్ మొత్తం కుదుళ్ళకి పట్టేటట్టు రెండు వైపులా హెయిర్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. మీరు మీ హెయిర్కి ఏ హెయిర్ ప్యాక్ అప్లై చేయాలన్నా సరే ఫస్ట్ హెయిర్కి ఆయిల్ అప్లై చేయాలి. సో అట్లీస్ట్ 1 అవర్ ముందన్న హెయిర్కి ఆయిల్ అప్లై చేసి ఆ తర్వాత హెయిర్ ప్యాక్ అనేది పెట్టండి. సో నేను ఆల్రెడీ ఆయిల్ హెయిర్తోనే ఉన్నాను, దాని మీద ఈ వాటర్ మొత్తాన్ని అప్లై చేశాను. ఆ మెంతులు నానబెట్టిన వాటర్ మొత్తం హెయిర్కి అప్లై చేసిన తర్వాత మనం ఆల్రెడీ తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ని హెయిర్కి మొత్తం హెడ్ మొత్తం పట్టేటట్టు, మొత్తం స్కాల్ఫ్ మొత్తానికి అంటేటట్టు మనం ఇది అప్లై చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా మొత్తం అప్లై చేసుకోవాలి. ఎవరైనా సపోర్ట్ చేయడానికి ఉంటే మీరు వాళ్ళ సపోర్ట్ చేసుకుని అప్లై చేస్తే ఇంకా ఈజీగా అప్లై అవుతుంది హెడ్కి. ఇప్పుడు మనం ఈ హెయిర్ ప్యాక్ వల్ల యూజెస్ ఏంటనేది తెలుసుకుందామండి. ఇది తెలుసుకునే ముందు ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్ అందరికీ బాగా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే హెయిర్ ఫాల్ అవ్వడం. సో హెయిర్ ఫాల్ అవుతుంది, లేదంటే హెయిర్ గ్రోత్ అవ్వట్లేదు, జుట్టు ఊడిపోతుంది, జుట్టు కట్ అయిపోతుంది, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ అందరూ ఫేస్ చేస్తున్నారు. సో వాటికి మెయిన్ రీజన్ ఏంటి అంటే అందరూ ఎవరైనా సరే వాళ్ళ పనుల్లో బిజీ అయిపోయి హెయిర్ కేర్ అనేది తీసుకోవట్లేదు. సో హెయిర్ కేర్ అనేది చాలా అవసరం. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అంటారు, ఈ సామెత అందరికీ తెలుసు. అలాగే హెయిర్ ప్యాక్ అనగానే అందరికీ ముందు గుర్తొచ్చేవి మెంతులు, అది కూడా అందరికీ తెలుసు, బట్ ఎవ్వరూ ట్రై చేయరు. సో ఒకసారి ఈ రెండు మిక్స్ చేసి ఆ పేస్ట్ తయారు చేసుకుని మీరు అప్లై చేసి చూడండి. అందులో ఇప్పుడు వచ్చేది సమ్మర్, హెయిర్ డ్రై అయిపోతుంది. సో ఆ డ్రై అయిపోయి హెయిర్ ఇరిగిపోవడం, మధ్యలో కట్ అయిపోవడం, హెయిర్ పెరగకపోవడం, వాటర్ లెవెల్స్ తగ్గిపోవడం, ఈ సమ్మర్లో హెయిర్ ఫాల్కి చాలా రీజన్స్ ఉంటాయి. సో వీక్లీ అట్లీస్ట్ వీక్కి వన్స్ అయినా సరే హెయిర్ కేర్ అనేది తీసుకోవాలి. సో ఈ హెయిర్ ప్యాక్ మీరు ఒక్కసారి అప్లై చేసి చూడండి, మీరు మంచి రిజల్ట్ చూస్తారు.
మన జుట్టుకి రక్త ప్రసరణ కరెక్ట్గా జరగకపోతే, సరిగ్గా జరగకపోతే మనకి హెయిర్ ఫాల్ అనేది బాగా జరుగుతుందండి. ఆ రక్త ప్రసరణ ఇష్యూని సాల్వ్ చేయడానికి మన హెయిర్కి విటమిన్ B3 అనేది అవసరం ఉంటుంది. ఆ విటమిన్ B3 మనకి మెంతుల్లో పుష్కలంగా దొరుకుతుందండి. అలాగే మనం ఉల్లిపాయ పేస్ట్ కూడా అప్లై చేసాం కదా, ఆ పేస్ట్ వల్ల మన జుట్టు రాలకుండా బలంగా పొడవుగా పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఇదే కాకుండా మనం మెంతుల్లో చాలా మిక్స్ చేసి హెయిర్ ప్యాక్ అనేది చేస్తాము. అలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఎవ్రీ వీక్ మీరు హెయిర్ కేర్ అనేది తీసుకుని హెయిర్ ప్యాక్ చేస్తే హెయిర్ అనేది బలంగా పొడవుగా పెరుగుతుందండి. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you.